Y L R news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పోచారం గ్రామంలో ఘనంగా బోనాల పండుగ. బోనాలు తీసి అమ్మవారికి నైవేద్యం సమర్పించిన మహిళలు. నేను ఎలాంటి కబ్జాకి పాల్పడలేదు. విలేకరుల సమావేశంలో పప్పు విశ్వనాథం. కామారెడ్డి జిల్లా నూతన కలెక్టర్ గా ఆశీష్ సంగ్వాన్ బాధ్యతలు స్వీకరణ. మన తెలంగాణ పేపర్లో వచ్చిన కథనాల్లో ఎలాంటి వాస్తవం లేదు. నలభై ఎనిమిది గంటలు నిరూపించకపోతే పరువు నష్టం దావా వేస్తా అన్న ఎమ్మెల్యే పిఏలు వికాస్ సిద్ధు. ఎల్లారెడ్డి పట్టణ శివారులో ఉన్న నాగన్నకుంట, రాజులకుంటకు చెందిన కొత్త బంక్ కొంత భాగాన్ని తాను కబ్జా చేసినట్లుగా తనపై చేసిన ఆరోపణలు ఎలాంటి వాస్తవం లేదని పప్పు విశ్వనాథం తెలిపారు. ఆదివారం ఎల్లారెడ్డిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనకు చెందిన పట్టా నంబర్ ఒకటి నాలుగు సున్నా రెండులోని ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటల పొలం తన పేరిట ఉందన్నారు. దీంట్లో కొద్ది భాగమైన పొలం నాగన్నకుంట, రాజులకుంట తాను కబ్జా చేసినట్లుగా ఆరోపిస్తూ ఆయకట్టుకు చెందిన కొంతమంది రైతులు చేసిన ఫిర్యాదు మేరకు తనకు ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సర్వే నిర్వహించకుండా అందులో కబ్జాకి గురైందని ఇరిగేషన్ అధికారులు అన్యాయంగా తన పట్టా పంట పొలంలోకి ఫెన్సింగ్ తొలగించారన్నారు. అందులో హార్టికల్చర్ వారి సూచనల మేరకు ఆయిల్ ఫామ్ సాగు చేస్తే సాగు చేసిన ఆయిల్ ఫామ్ పంటను సైతం నాశనం చేశారని వాపోయారు. దీనివల్ల తనకు సుమారుగా ఎనభై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లుగా తెలిపారు. నాకు నోటీసులు జారీ చేయకుండా తనకు ఆస్తి నష్టం కలిగించేలాగా వ్యవహరించిన ఇరిగేషన్ అధికారులపై తాను జిల్లా కలెక్టర్తో పాటు ఇరిగేషన్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లుగా విశ్వనాథం తెలిపారు. తాను నిజంగానే నాగన్నకుంట, రాజులకుంటని కబ్జా చేసినట్లు వచ్చిన ఆరోపణలు ఎలాంటి వాస్తవం లేదని అధికారులు సర్వే నిర్వహించి నిజ నిజాలు నిగ్గు తేల్చాలని అన్నారు. అంతేకాని ఇష్టారీతిన ఇరిగేషన్ అధికారులు వ్యవహరించడం సరికాదన్నారు.
నేను నా పేరు పప్పు విశ్వనాథం, ఎల్లారెడ్డి వాస్తవ్యుడిని. నేను ఎల్లారెడ్డి శివారులో ఉన్నటువంటి పద్నాలుగు వందల రెండు సర్వే నంబర్ యొక్క పట్టదారును. నేను నా కుమారుడిద్దరు పట్టదారులము. మేము మా పట్టా భూమిలో సర్వే చేసి రెండుసార్లు సర్వే చేయించి తర్వాతనే నేను ఫెన్సింగ్ వేసిన. ఫెన్సింగ్ వేసి మూడు సంవత్సరాలు అయింది. అప్పుడు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు రీసెంట్గా వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి తొలగించే వరకు నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. నాకు ఏనాడు ఏనాడు ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ సడన్గా నాకు నోటీస్ ఇవ్వకుండా, నాకు చెప్పకుండా ఇరిగేషన్ అధికారులు వచ్చి ఇది కుంట కట్ట ఆక్రమించిండు అని చెప్పి తప్పుడు ప్రచారం చేసి మీడియాలో పేపర్ అది పేపర్లలో ప్రచారం చేయడం అన్యాయం, ఇది అక్రమం. నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, ఎప్పుడు ఎప్పుడు హెచ్చరిక కూడా చేయలేదు. నేను అందుకే నేను నేను దాంట్లో ఆ సర్వే నెంబర్లో ప్రభుత్వ పాలసీ ప్రకారంగా నేను పామాయిల్ చెట్లు పెట్టాను. అందులో నాలుగు ఎకరాలలో అందులో డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్ పెట్టాను. ఆ వాటి సంరక్షణ కొరకు ఫెన్సింగ్ మొదలు చేసిన తర్వాతనే ఇవి ప్లాంట్స్ పెట్టాను అక్కడ. అదే వాటిని ఇప్పుడు పశువులకు మనుషులకు ఎంట్రీ కావడానికి అవకాశం కల్పించి నా మొత్తం డ్రిప్పు, నా చెట్లు అవన్నీ నాశనం చేసిర్రు, చెడి చెడిపోయింది. అదే నేను ఈ విషయం ఉన్నత వాళ్ళ ఇరిగేషన్ యొక్క ఉన్నతాధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తూ నాకు జరిగిన నష్టానికి ఈ డిప్యూటీ ఈఈ ఎవరైతే వెంకటేశ్వర్లో ఉన్నాడో ఆయన, ఆయన సిబ్బంది వీళ్ళే బాధ్యులు. ఆయన శ్రీకాంత్ అనేటి ఆయన ఏ జై ఏఈ వీళ్ళు బాధ్యులు. వీళ్ళంబడి ఈ పక్క పట్టదారులు ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో ఈ దుబాసి రవి, రాములు, దుబాసి రవి, ఆకుల వెంకటి, ఈ ముగ్గురే నా మీద కక్ష కట్టి దారి అడిగినారు. నేను నా పట్ట పాడైపోతే పట్ట భూమి పోతుంది, నేను కాంపన్సేషన్ లేకుండా ఇవ్వలేను అని అన్నదానికి కక్ష కట్టి ఈ తప్పుడు నివేదిక ఇచ్చి తప్పుడు రిప్రజెంటేషన్ చేసి అధికారులను తప్పుదోవ పట్టించి ఈ చర్యకు పాల్పడ్డారు. నేను వీరి మీద తప్పకుండా నేను చర్య తీసుకుంటాను. నేను ఎలాంటి ప్రభుత్వ భూములు కానీ శిఖం భూములు కానీ నేను కబ్జా చేయలేదు. ఇది నేను ఖండిస్తున్నాను. ఇది ఈ విషయం తేటతెల్లం చేయడానికి నేను ఒక బాధ్యతాయుతమైన పదవిలో పనిచేసి రిటైర్ అయ్యాను. నేను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదు. నా భూమి ఇంకా పూజరాముల భూమి సర్వే నెంబర్లో నా భూమి ఉన్నది, కొలిపించిన బయటపడ్డా కూడా నేను వదిలేసిన అతనికి. నా పక్క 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 భూమి పట్టదారు దాంట్లో కూడా నా భూమి ఉంటే నేను వదిలేశాను. నేను ఎంతవరకు ఫెన్సింగ్ వేసుకున్నానో అంతవరకే నేను కన్ఫైన్ అయ్యాను. నేను ఎలాంటి భూమి పట్ట నేను ఎలాంటి భూమిలో కబ్జా చేయలేదు. నాగన్నకుంట అనేది అసలు అస్తిత్వం లేని కుంట. అది నైన్టీన్ థర్టీస్లో థర్టీస్లో పంతొమ్మిది వందల ముప్పైలో పోచారం ప్రాజెక్టు కట్టినప్పుడు వచ్చిన కెనాల్ రావడం వలన అక్కడ ఆ చెరువును కొట్టేసి అందులో ఉన్న భూములన్నీ పట్టాలు చేశారు. ఆ చెరువు కట్ట కూడా ఇతరులకు అసైన్మెంట్ చేశారు. ఇప్పుడు అక్కడ నాగన్నకుంట అనేది లేదు. ఆ ప్రాంతాన్ని నాగన్నకుంట అని మాత్రమే వ్యవహరిస్తారు కానీ అక్కడ చెరువు లేదు, కుంట లేదు. ఇరిగేషన్ అధికారులు ఈ విషయాలు పరిశీలించకుండా, తెలుసుకోకుండా, వాళ్ళ రికార్డు వెరిఫికేషన్ చేసుకోకుండా ఏకపక్షంగా వచ్చి ఇలా చేయడం అక్రమం. నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను, చీఫ్ ఇంజనీర్ వాళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చాను. వీరి నష్ట జరిగిన నష్టపరిహారానికి వాళ్ళే బాధ్యులు అవుతారు.
వీళ్ళందరినీ మీద నేను చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నాను. Thank
Kamareddy జిల్లా కలెక్టర్ గా ఆశీష్ సంగ్వాన్ ఆదివారం నాడు పదవి బాధ్యతలు చేపట్టారు. అదనపు కలెక్టర్ చంద్రమోహన్ శ్రీనివాసరెడ్డిలు పూల మొక్కలు ఇచ్చి కలెక్టర్ కు ఘనంగా స్వాగతం పలికారు. శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మంది జిల్లా కలెక్టర్లను బదిలీ చేసిన విషయం విదితమే. గత అక్టోబర్ నుంచి నిర్మల్ జిల్లా కలెక్టర్ గా పనిచేస్తున్న సంగ్వాన్ కామారెడ్డి జిల్లాకు బదిలీ కాగా ఆదివారం నాడు జిల్లా కలెక్టర్ గా ఛార్జ్ తీసుకున్నారు. అనంతరం జిల్లాలో అమలు జరుగుతున్న కార్యక్రమాలను, ధరణి, ధాన్యం సేకరణ, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రగతికి అదనపు కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఇక ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చే ప్రజావాణి ఫిర్యాదుల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పరిశీలించి సత్వరమే పరిష్కరించాలన్నారు. ఆర్డీఓ రంగనాథరావు, గిరిజన అభివృద్ధి అధికారి అంబాజీ, ఎస్సీ అభివృద్ధి అధికారి Ranjitha, D E O Raju, D P R O Shanti Kumar, tahsildar Janardhan, collectorate A O Masoor Ahmed, collectorate పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Sixteen. Date of relief at all sixteen.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుపై తన తెలంగాణ మన తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చిన కథనంలో ఎలాంటి వాస్తవం లేదని, వారు రాసిన కథనంలో ఆరోపణలు నలభై ఎనిమిది గంటల్లో రుజువు చేయకపోతే వారిపై చర్యలు తీసుకుంటామని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు వ్యక్తిగత పిఏలు కాంగ్రెస్ నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే పిఏలు సిద్ధు, వికాస్లు మాట్లాడుతూ ఎల్లారెడ్డిలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ వద్ద తాము నమ్మకంగా పనిచేస్తున్నామని, ఎక్కడ అవినీతికి పాల్పడలేదని అన్నారు. కానీ కొంతమంది కావాలని తమపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో అంతర్గత కలహాలు మొదలయ్యాయని, దీంతో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతోందని ఎమ్మెల్యే తన అనుచరుల ద్వారా వసూళ్లకు పాల్పడుతున్నారని, ఎంపీ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీ పార్టీకే ఎక్కువ ఓట్లు పడ్డాయని తదితర అంశాలతో రాసిన కథనంలో ఎలాంటి వాస్తవాలు లేవని, వాటిని నలభై ఎనిమిది గంటల్లో నిరూపించకపోతే మన తెలంగాణ పేపర్పై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, వారి కార్యాలయం ముందు ధర్నాకి దిగుతామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ పేపర్లో ఒకటి పిఏల గురించి ఒకటి విషయం వచ్చింది. ఎక్కడెక్కడో మనం జేసీబీల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, కంకర్ మిషన్ దగ్గర, చెద్మల దగ్గర పైసలు అడిగినారు. లేనిపోనిది మా మీద ఊహాపోహాల విషయం మా మీద చెప్తున్నారు. దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. మనం తీసుకున్నది ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ అంజన్ రెడ్డి గారు ప్రూవ్ చేస్తే ముక్కు నేలకి రాసి నేను ఇక్కడి నుంచి నా డ్యూటీ రిజైన్ చేసి వెళ్ళిపోతా. ఫస్ట్ ఇంకో థింగ్, మనం పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ప్రజలకు ఏం సేవ చేస్తున్నామో ఏం లేదు, అది అందరికీ కార్యకర్తలకు తెలుసు, మన ఇక్కడున్న లీడర్లకి తెలుసు. మనం సార్ కోసం ఎంత కష్టపడుతున్నాం. కొందరు కొందరు ఓర్చుకోలేక మా మీద లేనిపోనిది వికాస్ ఇట్లా చేస్తున్నాడు, సిద్ధు ఇట్లా చేస్తున్నాడు. సరే, మనం చేసింది మీరు నిరూపిస్తే మీరు ఏం శిక్ష ఇచ్చినా మేము దానికి రెడీ ఉన్నాం. మీకు అంజన్ రెడ్డి అన్న మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నా. మీరేమేం రాసినారు కదా, ప్రతి రాతకి ఆన్సర్ ఇవ్వాలని నేను అడుగుతున్నా. ఇయ్యకపోతే నేను defamation case hundred percent defamation case నేను పెట్టబోతున్నా. దీని దీనివల్ల మన నా నాకున్న వెనకాల ఫ్యామిలీకి బ్యాడ్ పేరు వస్తుంది. అరే సార్ దగ్గర పనిచేస్తున్నట్టు ఇట్లా పేపర్లు వస్తుంది. నేను బయట ముఖం వేసుకుని తిరగలేని పరిస్థితి ఉంటుంది. అరే మీ వాడు పని చేస్తున్నాడంటే ఇట్లా చేసిందంట. నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నా. మీడియా మిత్రులారా, నేను ఆయనకు ఒకటే రిక్వెస్ట్, నేను చేసిన ఒక్కటి ఎక్కడైనా మీరు ఇంత రాసినారు కదా, ఒక్కటైనా మీరు నిరూపిస్తే ముక్కు నేలకు రాసి నేను ఇక్కడ ఇక్కడ నుంచి నా రిజైన్ పేపర్ కూడా తెచ్చినా మీకు చూపిస్తా, నేను వెళ్ళిపోతా. మా సార్ కష్టం, కరోనాలో సార్ మనకి ఎంత సాయం చేసినారు, దాన్ని చూసి ఇన్స్పైర్ అయి నేను సార్ దగ్గర పనికి వచ్చిన. ఏదో నాకు ఎవరో పైసలు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు, ఎవరెవరో ఏదో అంటారు, దాన్ని ప్రూవ్ చేయాలి కదా. మొన్న మా లీడర్ల పైన కూడా లేనిపోని చెప్పినారు, ఏదో జాబ్ ఇప్పిస్తా అని పైసలు తీసుకుంటారంట. వాళ్ళు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్ గా అడిగినారు, ఛాలెంజ్ చేస్తున్నా మీరు దీన్ని రుజువు చేయమని. దాన్ని కూడా ఏం చేయలేకపోయినారు. ఇప్పుడు మా మీద నెక్స్ట్ ఎవరెవరి మీద పెడతారో ఏమేం లేదో.
విద్యుత్ వినియోగదారుల సమస్యలను సకాలంలో పరిష్కరించేందుకు ప్రతి సోమవారం విద్యుత్ ప్రజావాణి నిర్వహించాలని టీజీఎన్ పీడీసీఎల్ సీఎండీ మరియు ఎస్ఈ కామారెడ్డి ఆదేశించినట్లుగా డివిజనల్ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ గణేష్ ఒక ప్రకటనలో తెలిపారు. కాబట్టి మండల పరిధిలో గల సెక్షన్ ఆఫీస్ నందు, సబ్ డివిజన్ ఆఫీస్ నందు మరియు ఏఏఓ ఈ ఆర్ఓ ఎల్లారెడ్డి అలాగే డివిజన్ ఆఫీస్ నందు విద్యుత్ ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. కావున విద్యుత్ వినియోగదారులు తమ సమస్యలను దరఖాస్తుల ద్వారా అందజేయాలని, వినియోగదారులు చేసే ఫిర్యాదులను సమీక్షించి సకాలంలో పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోబడతారన్నారు. ఇక బక్రీద్ సందర్భంగా సోమవారం ఈ నెల పదిహేడున సెలవైనా కూడా తమ కార్యాలయాల్లో నిర్వహిస్తామన్నారు. ఎల్లారెడ్డి మండలం నుండి కళ్యాణి గ్రామానికి చెందిన గోలపల్ల కిషన్ కు కూతురు రజిత వయసు పంతొమ్మిది సంవత్సరాల గల యువతిపై మిస్సింగ్ కేసు నమోదు చేసినట్లుగా ఎస్ఐ మహేష్ తెలిపారు. రజిత పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం ఏడు గంటలకు యువతి తల్లిదండ్రులైన కిషన్ మరియు సుజాత కూలి పనికి బయటకు వెళ్ళగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటికి తిరిగి వచ్చి చూసేసరికి యువతి ఇంట్లో కనబడలేదని, యువతి కోసం చుట్టుపక్కల తెలిసిన వారి వద్ద వెతకగా ఆచూకీ లభించకపోవడంతో రజిత తండ్రి కిషన్ ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. యువతి తండ్రి కిషన్ ఇచ్చిన దరఖాస్తుపై ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ మహేష్ తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణంలోని నాలుగో వార్డు పరిధిలోని పోసాన్పల్లె గ్రామంలో ఆదివారం సాయంత్రం గ్రామస్తులు ముత్యాల పోచమ్మ, నల్ల పోచమ్మ, బారెడి పోచమ్మ అమ్మవార్లకు బోనాలు తీసి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలోని మహిళలు ప్రతి ఇంటి నుంచి బోనాలను తీసుకువచ్చి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించారు. పాడి పంట చల్లగా ఉండాలని అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల సందర్భంగా గ్రామంలోని యువకులు డీజే సౌండ్ తో నృత్యాలు చేశారు. కామారెడ్డి పట్టణానికి చెందిన భాగ్యలక్ష్మి అనారోగ్యంతో బాధపడుతూ ఆపరేషన్ చేయవలసింది వైద్యులు సూచించడంతో వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున కాంగ్రెస్ నాయకులను సంప్రదించగా వారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ గారికి విషయం చెప్పడంతో షబీర్ అలీ వెంటనే స్పందించి నిమ్స్ హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడి లలితకి ప్రభుత్వం తరపున నుండి చికిత్స నిమిత్తం ఒక లక్ష పదివేల రూపాయల ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ, చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మండలం వెలుట్ల గ్రామంలో ఆదివారం సాయంత్రం గ్రామస్తులు ముత్యాల పోచమ్మ, నల్ల పోచమ్మ, బారేడు పోచమ్మ గ్రామ దేవతల అమ్మవార్లకు బోనాలు తీసి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలోని మహిళలు ప్రతి ఇంటి నుంచి బోనాలను తీసుకొచ్చి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించారు. పాడి పంట చల్లగా ఉండాలని అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల సందర్భంగా గ్రామంలోని యువకులు డీజే సౌండ్ తో చేసిన నృత్యాలు అలరించాయి.
నాగిరెడ్డిపేట మండలం పోచారం గ్రామంలో ఆదివారం గ్రామస్తులు బోనాల పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగింది. గ్రామంలోని మహిళలు ప్రతి ఇంటి నుంచి గ్రామంలోని పోచమ్మ, దుర్గమ్మ అమ్మవార్లకు బోనాలు తీసి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా వర్షాలు కురవాలని, పిల్ల జల్లా చల్లగా ఉండాలని, గ్రామస్తులంతా ఆయురారోగ్యాలతో ఉండేలాగా చూడాలని అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పోచారం గ్రామంలో ఘనంగా బోనాల పండుగ, బోనాలు తీసి అమ్మవారికి నైవేద్యం సమర్పించిన మహిళలు.
నేను ఎలాంటి కబ్జాకి పాల్పడలేదు. విలేకరుల సమావేశంలో పప్పు విశ్వనాథం. కామారెడ్డి జిల్లా నూతన కలెక్టర్ గా ఆశీష్ సంగ్వాన్ బాధ్యతలు స్వీకరణ. మన తెలంగాణ పేపర్లో వచ్చిన కథనాల్లో ఎలాంటి వాస్తవం లేదు. నలభై ఎనిమిది గంటలు నిరూపించకపోతే పరువు నష్టం దావా వేస్తా అన్న ఎమ్మెల్యే పిఏలు వికాస్ సిద్ధు. ఇవే ఇప్పుడు ఒక అప్డేట్స్. మేడం అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.